ఓరల్ క్యాన్సర్స్ కూడా బాగా ఎక్కువ అవుతున్నాయి కాబట్టి వీటికి కూడా దూరంగా ఉండాలి అనే దాని మీద అందరూ కూడా మనకు అవకాశం ఉన్న ప్రతి చోట కూడా ఈ స్మోకింగ్ దాని మీద మనము అవేర్నెస్ క్రియేట్ చేసి క్యాన్సర్స్కు దూరంగా ఉండాలి. క్యాన్సర్ యాక్చువల్ లంగ్ క్యాన్సర్స్ మేల్స్లో ఫస్ట్ క్యాన్సర్. మిగతా క్యాన్సర్స్తో పోలిస్తే కొంచెం దానికి టైం ఉంటుంది, కానీ లంగ్ క్యాన్సర్ వలన ఇమీడియట్గా సెకండరీస్ డెవలప్ అయిపోతాయి. చాలా లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అనేది చాలా తక్కువగా ఉంటుంది.
వెనక్కి రా, వెనక్కి రా.
అవునమ్మా, రైట్.
అవన్నీ పట్టుకుంటారా మళ్ళానా?
కొంచెం ఫైన్లు వేస్తున్నాం స్కూల్ చుట్టుపక్కల ఎక్కడైనా హండ్రెడ్ మీటర్స్.
దగ్గర జరగండి,
యోగా చేస్తున్నావమ్మా?
వెనక్కి రావాలి. ఓకేనా? అవునా? అట్లా మూవ్ చేపిద్దాం ముందుకి.
ఓకే.
అందరూ ఇలా లైన్లో వెనక్కి వచ్చేసేయండి, ఇది కొంచెం ర్యాలీ లాగా ఉంటుంది అందరూ.
ఉంది.
నేను ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా నేను నా జీవితంలో ఎలాంటి పొగాకును మరియు వాటికి సంబంధించిన ఉత్పత్తులను వాడనుగాను ఈరోజే విడిచిపెడతానని మరియు నాకు పరిచయం ఉన్న వారికి వీటిని వలన వచ్చే అనర్థాలను గురించి తెలియజేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జీవితాన్ని ఎంచుకో, పొగాకును కాదు.
Thank you Vijayamma. Seventh class. నువ్వు పాప? జాహ్నవి ఎన్నో క్లాస్? ఓకే, జాహ్నవి చెల్లెలు. నువ్వు బాబు? మిథిల్. కూడా కొంచెం దీక్షిత పోలికలే ఉన్నావే. అవునా? ఓకే ఓకే. హర్షిత. అన్నీ ఒకలా ఉన్నాయి పేర్లు కదా. మొదలు మీరు చదివేది?